నీకు పట్టు చీర తెస్తారంట కాజల్. పట్టు చీర తీసుకొస్తారు, ఇప్పుడు డబ్బులు ఇచ్చిర్రు, నీకేంది ఇంకా? ప్రేమించకపోతే చూడు, నీకోసం నేను చచ్చిపోతా. అంటే మీరు ఇప్పుడు ఆటో కట్టుకొని ప్రత్యేకంగా వచ్చారు.
ఏమో చూడడానికి వచ్చామండి. ఇక మా
చూడడానికి
నేను
పాప ఊక
వచ్చామండి.
పెద్ద ఫ్యాన్ ఈమెకి.
అడుగుతుంది, అందుకే
అవునా? ఓకే, ఇటు మళ్ళీ పర్లేదు పర్లేదు.
ఇదే ఆమె చూడ
Hi hello, welcome to my channel. నేను మీ యాంకర్ వెంకట్. ఈ రోజు మనం కాజల్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. కాజల్ వాళ్ళ ఇల్లు మొత్తానికి పూర్తయిపోయింది అనమాట. లాస్ట్ టైం లాగే ఈ టైం కూడా మనం ఏంటంటే కాజల్కి చాలామంది హెల్ప్ చేశారు. లాస్ట్ టైం హర్షసాయి వచ్చి 1 lakh ఇచ్చారు, తర్వాతకి మన ఇమ్రాన్ బాయ్ వచ్చి 40,000 ఇచ్చారు. మొత్తానికైతే ఇల్లు అయితే పూర్తి అయిపోయింది. ఈరోజు మెయిన్గా చెప్పుకోవాలంటే కాజల్ ఏ రోజు ఫస్ట్ రోజు మనం ఎలా చూసామో ఈ రోజుకి చాలా డిఫరెంట్ చేంజ్ వచ్చేస్తుంది అనమాట కాజల్ వాళ్ళది. మెయిన్గా ఇల్లు అయితే పూర్తయిపోయింది, తనకు గోల్ అనేది రీచ్ అయింది. మీరు ప్రజెంట్ ఇప్పుడు మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంతమంది హెల్ప్ చేయడం వల్ల ఒక కుటుంబం అనేది నిలబడ్డది. మీరు కూడా దయచేసి ఎవరైతే పేదవాళ్ళు చాలామంది ఉన్నారో వాళ్ళందరికీ మీరు హెల్ప్ చేయండి. అలాగే మెయిన్గా చెప్పుకోవాలంటే కాజల్ తన ఆరోగ్యం గురించి కూడా మనం ఒకసారి చూపించాలి హాస్పిటల్. ఎందుకంటే చాలా టైం చాలామంది ఫ్రిడ్జ్లు ఇచ్చారు, వాషింగ్ మిషన్లు ఇస్తున్నారని ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఫస్ట్ మనం చూసే ఇల్లు ఒక్కటే రెడీ అయింది, అది కూడా ఇంకా 2 days 3 days పడుతుంది మొత్తం పూర్తి అవ్వడానికి. ఇప్పుడు ఇల్లు రెడీ అయింది కాబట్టి మెయిన్గా తనకు ఓన్లీ ఇంట్లో అవసరాలకు బట్టి fridge, washing machine, cooler, TV, phone అంటే వేరే వాళ్ళు ఇచ్చారన్నమాట. ఫోన్ కూడా చాలామంది డబ్బులు ఇస్తున్నారు, కానీ ఇంట్లో ఇప్పుడు మెయిన్గా అవసరమైన వస్తువులు కావాలి కాబట్టి దయచేసి ఎవరైనా వస్తువులు కూడా ఇప్పియండి. తల ఒకటి ఇవ్వండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు హర్షసాయి వచ్చి 1 lakh ఇచ్చారు, అలాగే ఇమ్రాన్ భాయ్ వచ్చి 40,000 ఇచ్చారు, ఇలాగే చాలామంది ఇచ్చారు. కొంతమంది ఏంటంటే మిస్బిహేవ్ చేస్తారు. ఏంటంటే ఉట్టిన ఫేక్ చెక్కులు ఇవ్వడం, ఫేక్ మనీ ఇవ్వడం, ఇలా చెప్పుకోవడం, పబ్లిసిటీ చేసుకుంటున్నారు. కాకపోతే మెయిన్గా ఏంటంటే ఇక్కడ చూడండి, కాజల్ కోసం ఎంతమంది ఫ్యాన్స్ వచ్చారో మీకు తెలుసు. కాజల్ ఫ్యాన్స్ చూడండి. గో హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, మేము ఉంటాం బోయినపల్లిలా.
మేమా సూరారం నుండి
ఓకే ఓకే.
కాజల్ ఫ్యాన్స్ మేము చాలా. కాజల్ అంటే మాకు చాలా ఇష్టం. మా ఫ్రెండ్ కూడా రోజు కలుస్తుంది మాకు కాజలు.
ఇటు పైకి.
అంటే మీరు ఇప్పుడు ఆటో కట్టుకొని ప్రత్యేకంగా వచ్చారు.
ఏమో చూడడానికి వచ్చామండి. ఇక మా
చూడడానికి
నేను
పాప ఊక
వచ్చామండి.
పెద్ద ఫ్యాన్ ఈమెకి.
అడుగుతుంది, అందుకే
అవునా? ఓకే, ఇటు మళ్ళీ పర్లేదు పర్లేదు.
ఇదే ఆమె చూడడానికి వచ్చాము.
ఓకే.
ఆమె తీసుకుపోదామంటే ఇక్కడ చూడడానికి వచ్చాము ఆట కట్టుకొని
అంటే మీరు అందరు బోర ఎక్కడ?
ఇక్కడ
బోయినపల్లి
బోయినపల్లి.
బోయినపల్లి అండి.
బోయినపల్లి నుంచి చూడండి కాజల్ చూడనీకి వచ్చారు.
చూడనీకి. ఇగో మా పాప చూద్దామంటే తీసుకొని వచ్చాము.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది కాజల్ చూడనీకి? అంటే మీ ఫ్యాన్స్ ఎంతమంది వస్తారు, ఫోటోలు దిగుతారు, పైసలు పడతాయి, పైసలు పడతాయి,
మస్తు మస్తు. అగో పైసలు పట్టాయి.
2000.
పైసలు పడతాయి. ఇంకా
ఏ పైసలు చాయ్ తాగుతా.
రే టిఫిన్ చేద్దాం.
సరే వస్తుంది.
నా వాళ్ళకి చెప్తున్నా.
అటు తిరుగు
నువ్వు తిరగాలి, వాళ్ళు తిరగ. మనం పైసలు కాదు.
ఏ పైసలు
టిఫిన్ చేసినావా లేదా ఇంతకీ?
ఏడ చేసిన చేయలే.
డైలాగ్ కొట్టిరా ఫస్ట్.
చేయలేదా? ఓకే, కాజల్ అయితే టిఫిన్ చేయలేదంట. ఏమన్నారు కాజల్ మీతో ఏం మాట్లాడింది?
మాతోటి బాగా మాట్లాడింది, బాగున్నాను అన్నది, మాకు హ్యాపీ ఉందండి.
మాకు హ్యాపీగా ఉంది.
అంటే ఒకప్పుడు కాజల్కి ఇప్పుడు కాజల్ చాలా డిఫరెంట్ ఉంది కదా.
అవునండి,
చాలా డిఫరెంట్ ఉంది. కాజల్ అనేది కొంచెం కోల్పోతుంది, ఆమెకు సమస్యలు అనేది అన్నీ ఉన్నాయంట, అందుకోసమే ఆమె మాట్లాడకపోతుంది.
తీరుస్తారన్నారు.
అంటే మీరేమన్నా తనకి హెల్ప్ చేద్దామని వచ్చారా అట్లా?
ఫస్ట్ చూద్దామని వచ్చామండి, తర్వాత హెల్ప్ చేస్తాం, అట్లా ఏం లేదు.
ఫస్ట్ చూద్దాం.
మా అమ్మాయి చూస్తా చూస్తా అంటే వచ్చాము.
తను తీసుకొని వచ్చారా ఆటో కట్టుకొని?
చూద్దాం చూద్దాం మమ్మీ అంటే తీసుకొచ్చాము.
ఓకే ఓకే ఓకే, చూసారా మొత్తం కాజల్ తోటి సెల్ఫీలు దిగుతున్నారు.
కరిష్మా అమ్మ దగ్గర బొమ్మను చేస్తా, కింద
మెయిన్గా చూడు అగో సెల్ఫీ మీకు తెలుసు చూస్తున్నారు.
ఎవరి జోలికి వస్తే
మీద అమ్మ దగ్గర బొమ్మను చేస్తా.
అగో డైలాగ్ కూడా చెప్పింది,
ఎవరి జోలికి రావద్దు.
ఎవరి జోలికి రావద్దు. మంచి ఆశీర్వదించారా ఈమెని?
కింద మీద ఊపు, అమ్మ పుక్కులో ఊపు.
ఇచ్చామండి, గృహప్రవేశానికి మేమే వస్తాము,
ఆశీర్వదిస్తారు కదా, మంచి ఆశీర్వదించారా లేదా అని.
ఇచ్చాము. ఇంకా ఫేమస్ కావాలి
ఇంకా కావాలి.
ఇంకా ఫేమస్ కావాల.
యూట్యూబ్లో, ఆమె ఆరోగ్యంతో మంచిగా ఉండాలి అని మా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి.
మా నాయన లేడు, మా అన్నయ్య లేడు, చచ్చిపోయిండు. మా అమ్మ ఉంది ముసలి.
ఆమెది కూడా దీవనార్తి మాకు కావాలి, మా దీవనార్తి ఆమెకు కావాలి.
అదే అందుకనే.
శ్రీముఖి జోలికి వస్తే ఏం చేస్తావు?
సీను జోలికా అమ్మ దగ్గర బొమ్మను చేస్తా.
శ్రీముఖి జోలికి వస్తే ఏం చేస్తావు?
మంచి జోలికి వస్తే అమ్మ దగ్గర బొమ్మను చేస్తా.
ఏ నువ్వు పెట్టకు.
మరి వెళ్ళిపోతారు కాజల్, ఏమన్నా ఇచ్చారా నీకు?
డబ్బులు ఇచ్చారు.
ఇచ్చిరా? వాళ్ళంటే వాళ్ళ కమిటీ నుంచి అంటే మీకు ఏదన్నా హెల్ప్
బాయ్.
బాయ్.
చేస్తారంట.
నాకు చూడడానికి వచ్చారంట.
వస్తాం, మళ్ళీ వస్తామా?
నా మళ్ళీ రండి, నాకు చూడడానికి వచ్చారంట.
షార్ట్లో ఇట్లా తెచ్చేయాలి.
చీరలు వేస్తాను, మంచిగా పట్టు చీర తెస్తా.
మంచిగా.
Okay bye.
Okay bye.
Okay, నీకు పట్టు చీర చేస్తారంట కాజల్. పట్టు చీర తీసుకొస్తారు ఇప్పుడు, డబ్బులు ఇచ్చిర్రు నీకేంది ఇంకా. ఓకేనా మొత్తానికైతే?
ఓకే ఓకే,
అందరు మంచిగా చూసుకుంటారుగా.
మంచిగా చూసుకుంటారు.
చేకి ఏమైంది? చేకి గాజు గుచ్చుకోపోయిందా?
గాజు కుచ్చుకోపోయింది.
ఓకే,
నేనంతా కొట్లాట పొద్దున చేయలే, జ్వరం వచ్చింది.
మరి టిఫిన్ అయినా చేసినావా లేదా? జ్వరం వచ్చిందా? టిఫిన్ చేద్దామా? చేద్దాం, టిఫిన్ చేసేద్దాం.
అన్నీ నొస్తుంది,
అవునా? సరే, మనము వెళ్ళి మంచిగా టిఫిన్ చేసి మంచిగా సర్దయిందా?
కాలు చేతులు సర్దితో సర్ది అయింది బాగా.
మరి హాస్పిటల్కి వెళ్తే అయిపోవు కదా, ఇప్పుడే పోయి వచ్చినావా?
పోయి వచ్చిన నిన్న, నిన్ననే పోయి వచ్చిన సాయంత్రం.
ఏమన్నాడు డాక్టర్, ఏమన్నాడు?
సూది ఇచ్చిండు, గోళీలు వేసిండు, తక్కువ అవుతుంది.
అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే పోయి టిఫిన్ చేసి దోశ తినేసి మంచిగా వచ్చి మళ్ళీ ఇంటికాడ ఉందాం. నీళ్ళు కొట్టాలి ఇవాళ గోడలకి.
కొట్టాలి అయ్యాల.
ఎప్పుడు పోతున్నావు ఇళ్ళకి?
ఎప్పుడో ఆయన పెద్ద ఆయన తీసుకుపో, ఆయన చెప్తే చెప్తే పోవాలా.
ఓలు ఇమ్రాన్ బాయ్ అట్లానా?
ఇమ్రాన్ భాయ్
ఇమ్రాన్ బాయ్ అన్న మీకు చాలా హెల్ప్ చేస్తున్నా, అన్నని మాత్రం ఎప్పుడు వదిలిపెట్టకండి, ఓకేనా?
హెల్ప్ చేసిండు. Okay.
And I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down And I play dead and I stay dead, then will you get bored of
Kajal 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 Kajal, where are you Kajal? Hi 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 Kajal, how are you?
Our love you too, love you three.
I love you, I love you 3. నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తలేవా? ప్రేమించకపోతే చూడు నీకోసం నేను చచ్చిపోతా.
ఏం చావద్దు, నేను చావద్దు అంటే నేనే కొడతా, నేనే కొడతా.
ఏం సాగుద్దా? నన్ను కొట్టేయచ్చు కదా నీళ్ళు, నువ్వే కొడతావా? మరి ఎవరితోటైనా కొట్టిస్తే ఏంది,
నా ఇల్లుకి నేనే కొట్టుకుంటా.
నీళ్ళకి నువ్వే కొట్టుకుంటావా?
మళ్ళీ ఎవరు కొడతారు?
ఓకే. అవును, వాషింగ్ మిషన్ టీవీకి ఇట్లా ఇస్తున్నారు, ఏమైంది?
ఇంట్లోకి వచ్చినాక
ఇంట్లోకి వచ్చినాకనా? అందరూ చెప్పినట్టే ఇస్తారు కదా, ఎవరైనా హ్యాండ్ ఇస్తారా?
ఇస్తా అన్నారు, ఏమి ఇస్తారు?
సర్లే ఇక నీ వద్దులే ఇంకా చాలు. కానీ కాదు చాలు చాలు, ఇటుకలు కాదు, ఇటుకలు సరిపోయినాయి. ఇటుకలు సరిపోయినాయా?
సరిపోయినాయి,
ఇటుకలు మిలిగినట్టుంది ఎక్స్ట్రా.
మెలిగింది.
అన్న
ఇంకా బాత్రూమ్ కట్టాలా, లైటింగ్ కట్టాలా?
బాత్రూమ్ కట్టాలి కదా, బాత్రూమ్ ఒకటి, లెట్రూమ్ బయటనే కట్టిస్తావా? అది బయట కట్టించేసావు, ఎందుకంటే మళ్ళీ లోపలికి మోరీలో కట్టిస్తావు.
బయటనే కట్టిస్తా పక్కకు, అక్కడక్కడ మోరీలా.
ఓకే. మంచం గిట్లా వస్తుందా? మంచం కొన్నావా?
మంచం లేదు, మంచం తేవాల.
మంచం కావాలి మెయిన్ కాజల్కి, మంచం లేని ఇబ్బంది అవుతుందంట. ఇక మా ఛానల్ తరపు నుంచి ఇక మంచం అన్న ఇప్పిస్తా మంచిగా.
ఇబ్బంది అవుతుంది. మంచిగా మంచం కావాలా, మంచంలో పంటది కాజల్.
బియ్యం ఉన్నాయా అయిపోయినాయా?
బియ్యము ఉన్నాయి, సగం ఉన్నాయి, సగం అయిపోయినాయి.
బియ్యం ఉన్నాయి ఇంకా సగం ఉన్నాయి, సగం అయిపోయినాయా? ఈసారి మంచి పెద్ద సైజ్ నుంచి ఇస్తా, ఓకేనా?
ఓకే,
మొత్తం పిల్లలతో ఆడుకుంటున్నావా లేదా?
ఆడుకుంటున్నా.
ఏమంటారు పిల్లలు?
కాజల్ కాజల్ అంటారు.
కాదు, ఇల్లు ఇంతకుముందుకు ఇల్లు ఏమో వర్షం వచ్చింది, ఇప్పుడు మామూలుగా మంచిగా ఉంది ఇల్లు.
అదే బాధ అనిపిస్తుంది, చిన్నగా అయింది గుడిసె అని.
గుడిసె చిన్నగా అయిందా?
ఇల్లు పోయి గుడిసె అయింది.
నీ బట్టలన్నీ ఏడబెట్టినావు? అన్ని బట్టలు ఉండాలి, పారేసినావు ఎందుకు?
అన్నీ పారేసిన పాత బట్టలు, కొత్త బట్టలు కొనిస్తాను.
కొత్త బట్టలు కొంటున్నావా? ఓకే. మీ అక్కకి ఇట్లా ఫోన్ చేస్తుందా? ఏమంటుంది?
మా అక్క పోయింది కదా వచ్చి ఇప్పుడు.
వచ్చిపోయిందా? మంచి ఇప్పుడు హ్యాపీ అందరూ?
హ్యాపీ హ్యాపీ.
పెళ్ళిళ్ళకి ఇట్లా దుఃఖం ఏముంది ఇంకా?
అట్లనే దుఃఖము, హ్యాపీ అట్లనే.
నీకేం బాధ ఉంది?
అదే బాధ.
ఏం బాధ?
మా నాయనని అది చేసి అన్నని అది చేసి ఏడుస్తా.
సరే ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడైతే మంచిగా అవుతుండ్రు కదా అందరూ. సరే గిట్లా ఉండు, ఎవరితో గొడవలు పెట్టుకోక, మంచి టీవీ వస్తుంది, ఫ్రిడ్జ్ వస్తుంది, వాషింగ్ మిషన్ గిట్లా వస్తుంది, బట్టల మిషన్ కావాలి.
బట్టల మిషన్ కావాలా? మళ్ళా చేతితోని చేత కదా.
సరే. ఇంతమంది వస్తారు కాజల్, నువ్వు ఇంత ఫేమ్ అయిపోయినావు, అందరు ఫోటోలు దిగుతున్నట్టుందిగా బస్తీలో.
అందరు తిరుగుతున్నా గ్యాంగ్ అంతా,
<laughs> ఓకే.
గ్యాంగ్ అంతా తిరుగుతారు.
సరే ఒక డైలాగ్ చెప్పవా ఏదన్నా?
ఏం చెప్పాలా?
తేరి మేరి.
తేరి మేరి గల్లా గల్లెమో బుల్ల.
<laughs> ఓకే ఓకే. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికైతే కాజల్ వాళ్ళ ఇంటికి వచ్చాము. కాజల్ ఇల్లు పూర్తి అయిపోయింది కాబట్టి తనకు వచ్చేందంటే ఇంకో 2 డేస్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. కలర్స్ గిట్ల వేసి కలర్ఫుల్గా ఉంటుంది.
ఇంకా 2 రోజులు ఉంది, ఇంకా 2-3 రోజులు ఉంది.
ఇంకా 2-3 రోజులు ఉందంట. ఓకే, మొత్తానికైతే 2-3 రోజులలో మొత్తం కాజల్ ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, విజిల్ అయ్యవా మార్ విజిల్, కొత్త తలుపు చూసా.
తలుపు కొత్త తలుపు, కొత్త తలుపు అది.
Okay, bye friends. ఎవరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి కొత్త కొత్త విషయాలు మాత్రం మరిన్ని ఎన్నో వస్తాయి.
ఆ బట్టలు అన్ని సామాన్ అన్నీ మీద పెట్టాలి, కింద ఒకటి లేదు, మీద పెట్టాలి అన్నీ.
ఓకేనా? మొత్తానికి కాజల్ ఏదో అంటుంది, అన్నీ మీద పెట్టాలి. ఓకే మరి bye.
Bye bye, okay bye, love you too,
అలే I love you. Okay bye friends.
bye friends.